హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా కాళ్ళ పగుళ్లకు కత్తిలా పనిచేసే ఒక తైలాన్ని తయారు చేసి చూపిస్తాను. దీన్ని వాడడం వల్ల ఇప్పుడు చలికాలంలో వచ్చేటటువంటి కాళ్ళ పగుళ్ళే కాకుండా ఏదైతే ఫేస్కి సంబంధించి పగుళ్ళు కనిపిస్తాయో, అంటే డ్రై స్కిన్ ఏదైతే కనిపిస్తుందో, ఎక్కడ డ్రై స్కిన్ కనిపించినా అక్కడ కూడా పెట్టవచ్చు. ఆ డ్రై స్కిన్ అనేది తగ్గిపోతుంది సమస్య. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది కానుగ నూనె. ఈ కానుగ నూనెను మీరు ఒక వన్ టీ స్పూన్ మోతాదు తీసుకున్నారనుకోండి. ఇందులోకి ఇది చూస్తున్నారు కదా, ఇది ఆముదం నూనె. ఈ ఆముదం నూనెను కూడా మీరు ఒక వన్ టీ స్పూన్ మోతాదు తీసుకోండి. సింపుల్గా ఉంటుంది. ఒకటి ఆముదం నూనె, ఇంకొకటి కానుగ నూనె. దీన్నే గానుగ అని కూడా అంటారు. ఈ కానుగ చెట్ల గింజల నుండి వచ్చినటువంటి నూనె. తర్వాత ఆముదం కూడా, ఆముదము చెట్ల గింజల నుండి వచ్చినటువంటి నూనెను తీసుకుని రెండు కూడా మిక్స్ చేసి ఇలా ఏదైనా గాసీసాలో పోసి భద్రంగా పెట్టుకోండి. దీన్ని కాలు ప కాళ్ళ యొక్క పగుళ్ళ పైన రోజులో రెండు సార్లు అప్లై చేస్తున్నారంటే కాళ్ళ పగుళ్ళు పూర్తిగా నయమవుతాయి. అంతేకాకుండా డ్రై స్కిన్ ఉన్న కాడ ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ రోజు రెండు సార్లు అప్లై చేశారంటే డ్రై స్కిన్ కూడా సమస్య అనేది తగ్గిపోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.